ప్రియులారా, మనం పరిశీలించి చూసినట్లయితే మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక ప్రియులారా 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది.
దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
చెప్పండి, దేవుడు అనేటువంటి ఈ సత్యాన్ని గ్రహించటం పౌలు అంటాడు, ఇది చాలా ఒక గొప్ప మర్మం. ఇది ఈ మర్మం ఎవరికైతే బయలుపరచబడుతుందో, ఈ మర్మాన్ని ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో, ఈ మర్మానికి ఎవరైతే విధేయులు అవ్వగలుగుతారో, ఈ భూమి మీద వాళ్ళ బ్రతుకు జీవితాలు నిజంగా వర్ధిల్లుతాయి ప్రియులారా. నిజంగా వాళ్ళు ఆదరణ పొందుతారు, నెమ్మది పొందుతారు, సమాధానపరచబడతారు. ఏంటి ఆ మర్మం ప్రియులారా? అందుకే ఆ మర్మంలో ఉన్నటువంటి మూడు విషయాలను ఈరోజు మనం చూద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మనం అంతా ప్రభువుని ఎరిగామని అనుకుంటున్నాం. కానీ ఈ లోకం పరిస్థితులు చూసినప్పుడు ఎక్కడైనా మరల తిరిగి అవిశ్వాసంలో పడకుండా, లోకంలోనికి వెళ్ళకుండా, నువ్వు నమ్మిన దేవుడు, నువ్వు విశ్వసించిన దేవుడు, ఏ నామంలో నువ్వు రక్షించబడ్డావో ఆ నామంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి విలువలేంటో మనకు తెలిసినప్పుడు మన విశ్వాసంలో మనం ఇంకా వృద్ధి చెందుతాం. మనం ఇంకా బలంగా ప్రభు కొరకు జీవించగలుగుతాం. మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఎన్ని సవాళ్ళు ఎదురైనా, ఎన్ని ఆటుపోటులు ఎదురైనా ప్రియులారా, మనం ప్రభు కొరకు బలంగా దృఢంగా నిలబడటానికి ఈ ప్రియులారా ఈ ఆధ్యాత్మిక సత్యాలు మనందరి ఆత్మీయ జీవితాలకు ఎంతో గొప్ప ప్రయోజనాన్ని, మేలును కలగచేస్తాయని దేవుని సేవకుడుగా దేవుని ఆత్మచేత నేను చాలా దృఢంగా నమ్ముతున్నాను ప్రియులారా. అందుకే ప్రియులారా ఈ సత్యాలను తెలియచేస్తూ అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఏమంటున్నాడంటే ప్రియులారా, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. చాలామంది దేవుడు ఎక్కడున్నాడని అడుగుతున్నారు కదా, మీ దేవుడు ఉంటే మాకు చూపించమని అడుగుతున్నారు కదా. ఈ ప్రశ్న ఇప్పటి నుంచి కాదు, అనేక తరములు యుగముల నుంచి ఈ భూమి మీద ఒక ప్రశ్న ఎప్పుడు కూడా రేజ్ అవుతుంటుంది ప్రియులారా. భక్తిహీనులైనటువంటి వాళ్ళు భక్తి పరులని ప్రియులారా మొదటగా సంధించే మాట ఏంటో తెలుసా? నీ దేవుడింటో చూపించవా అంటారు. కాబట్టి అటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఇక పులి స్టాప్ పెట్టడానికి ప్రియులారా, అటువంటి ప్రశ్న ఈ భూమి మీద మరలా తిరిగి రాకుండా ఉండటానికి తండ్రి అయినటువంటి దేవుడు ప్రియులారా తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకంలోనికి పంపించినప్పుడు ఆయన ఈ లోకంలోనికి ఎలా వచ్చాడటంటే సశరీరుడుగా.
ఆ శరీరానికి సాక్ష్యాన్ని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా మనం పరిశీలించి చూసినట్లయితే దేవదూతలకు ఆయన కనపడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటించబడ్డాడు. లోకమంతా కూడా ఈయన సశరీరుడుగా దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడని ప్రియులారా నమ్మిందట. దేవుని స్తోత్రం కలుగును గాక. లోకమందు ఆయన నమ్మబడ్డాడు, లోకమందు ఆయన విశ్వాసముంచబడ్డాడు ప్రియులారా. ఆ తర్వాత అదే ప్రియులారా ఆరోహణుడై తేజోమయుడయ్యను. అలాగే ప్రియులారా అనేకులు చూస్తుండగానే ఆయన తన దివ్యమైనటువంటి మహిమ కలిగిన శరీరముతో ప్రియులారా ఆరోహణమైపోయినట్లుగా లూకా రాసినటువంటి సువార్త 24వ అధ్యాయం చివరి వచనాలలో మనం చూసినట్లయితే ఆయన వారిని బేతనియ వరకు తీసుకువెళ్ళి ప్రియులారా అక్కడ ఆయన ఆరోహణమైనటువంటి సంగతిని అక్కడ ప్రస్తావించిన సందర్భాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయనను గురించిన సాక్ష్యాలు నేటికి ఈ భూమి మీద స్థిరంగా ఉండటం ప్రియులారా మనుషులకు కనపడేటట్లుగా ఉండటాన్ని మనం పరిశీలించి చూసినప్పుడు అది నిజంగా ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. ఈ మధ్యన మీకు ఆయన అంగిని గురించి చెప్పాను నేను ప్రియులారా. నేటికి జర్మనీలో ప్రియులారా ఆయన ధరించినటువంటి వస్త్రం ఉందట ప్రియులారా. క్రీస్తు అనుకూలురు, క్రీస్తును వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా దాన్ని పరిశీలించి పరీక్షించి ఖచ్చితంగా ఇది 2000 సంవత్సరాల క్రితం వస్త్రమని ప్రియులారా దాన్ని ప్రూవ్ చేసి నేటికి జర్మనీలో ఒక స్టేట్లో ప్రియులారా, ఒక చర్చిలో ప్రియులారా ఇప్పటికీ కూడా అది భద్రపరచబడి ఉన్నటువంటి సంగతిని ఈ మధ్యకాలం ప్రియులారా పేపర్ వార్తల్లో నేను చూసినప్పుడు దేవుని నేను స్తుతించగలిగాను. దేవుని స్తోత్రం కలిగాను. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రికలో కూడా అపోస్తుడైనటువంటి పౌలు 8వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి ఈ సత్యాన్ని తను మరొక లేఖనం ద్వారా ఎలాగ బలపరుస్తున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
శరీరంను అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.
ఆయన సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు అని చెప్పటానికి మరొక బలమైనటువంటి ఆధారాన్ని ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన సశరీరుడుగా వచ్చాడు కాబట్టి ఆయన శరీరంపై మన పాపాలన్నీ మోపటం ద్వారా ఆయన పాప శరీరాకారములో కనపడినప్పుడు ఆ పరిస్థితులలో ఆయన సశరీరుడుగానే ప్రియులారా ఈ భూమి మీద పాపులైనటువంటి మనుషులందరి కొరకు ఆ ఘోరమైన కడు విచారమైనటువంటి ప్రియులారా ఆ భయంకరమైనటువంటి సిలువలో ఆయన మన కొరకు మరణించినటువంటి సందర్భాన్ని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని ప్రభు పేరిట దేవుని సేవకుడిగా మీ అందరికీ కూడా నేను తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి ఈ భూమి మీద దేవుడు అనేటువంటి ఒక విషయాన్ని చెప్పినప్పుడు ప్రియులారా ఎన్నో పురాణాలు ఉన్నాయి, ఎన్నో చరిత్రలు ఉన్నాయి, ఎన్నో గాథలు ఉన్నాయి. కొందరు అంటున్నారు అవి కల్పితాలు అని. Praise the Lord. కానీ నా ప్రభువును గురించిన ప్రతి సాక్ష్యానికి ఈ భూమి మీద రుజువులు ఉన్నాయి ప్రియులారా. లేఖనాలు సాక్ష్యం ఇస్తా ఉన్నాయి, ప్రజలు దీన్ని నమ్ముతున్నారు. అందుకే ప్రియులారా ఈ ప్రపంచంలో యేసు నామం ఎక్కడ ప్రకటిస్తే అక్కడ ప్రజలు ప్రభువుని నమ్ముతున్నారు, విశ్వాసం ఉంచుతున్నారు, ఆయన్ని ఆశ్రయిస్తున్నారు. ప్రియులారా వారు ఆదరణ పొందుతున్నారు, నెమ్మది పొందుతున్నారు, స్వస్థత విడుదలను పొందుతూ ఉన్నారు. కాబట్టి ఆయనను గురించిన సాక్ష్యం ఈ భూమి మీద చాలా గొప్పది ప్రియులారా. ఆ సాక్ష్యం చెరిగిపోకూడదని, ఆ సాక్ష్యం మాసిపోకూడదని ప్రియులారా ఏ తరానికి ఆ తరాన్ని ప్రజలను ఆయన పరిశుద్ధాత్ముడు ప్రియులారా ఈ సాక్ష్యాలను ప్రియులారా మనుషుల హృదయాలను స్థాపించి వాటిని సజీవంగా భద్రపరుస్తున్నాడు. అందుకే ఏ తరములో కూడా ప్రియులారా ప్రభువును గురించినటువంటి అనుమానం కానీ, ప్రభువును గురించిన అవిశ్వాసం కానీ క్రైస్తవ సంఘాలలో లేకపోవటానికి ఇదొక బలమైనటువంటి కారణమని దేవుని పేరట మీ అందరికీ నేను ఆనబెట్టి చెప్తున్నాను. ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దేవుడి యొక్క ప్రత్యక్షతలు మనం చూసినట్లయితే భక్తులు ఆయనను గురించినటువంటి, ఆయన ప్రత్యక్షతను గురించినటువంటి ఈ ఆధ్యాత్మిక సత్యాలు మనము విని విశ్వాసముంచి ప్రియులారా ఆయన నామములో మనం వర్ధిల్లులాగన మూడు రకాలుగా ప్రియులారా మూడు కోణాల్లో నుంచి క్రీస్తును ప్రకటించటం, క్రీస్తు యొక్క ప్రత్యక్షతలను మనకు చూపించటం మనం ఈ లేఖనాల్లో మనం చూడగలుగుతున్నాం. Praise the Lord, hallelujah.